సంగారెడ్డిలోని సుందరయ్య భవన్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేవీపీఎస్ మాణిక్యం, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ ప్రవేట్ పాఠశాలల్లో అధిక ఫీజు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అర్నాల్ మాణిక్గా నేను పాల్గొనడం జరిగింది. ఎస్ఎఫ్ఐ నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం వెంటనే తేవాలి. దాని యొక్క ఆవశ్యకత చాలా ఈరోజు పెద్ద ఎత్తున ఉన్నది. అందుకని ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఫీజుల్ని నియంత్రించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, మధ్యతరగతి ప్రజలందరినీ కూడా ఆదుకోవాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం భవిష్యత్తులో చేసేటటువంటి ఉద్యమాలకు కేవీపీఎస్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అటువంటి పోరాటాలు ముందుకు పోవాలి అని చెప్పేసి బలపరుస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పెద్ద ఎత్తున లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు కూడా ఈరోజు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పదకొండు వేలకు పైగా ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థలు ఉన్నాయి. అట్లనే ఈరోజు కొన్ని లక్షల మంది ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థల కంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది విద్యార్థులు విద్యాబోధన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. ఈ చట్టం లేకపోతే పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. ఉన్నోడికి ఒక డబ్బులు కట్టిన వాళ్లకు ఒక రకమైనటువంటి విద్య, డబ్బులు కట్టలేనటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకు ఒక రకమైనటువంటి విద్య, నాణ్యం లేనటువంటి విద్య అనేటటువంటి పరిస్థితి, అసమానతలు విద్యారంగంలో అసమానతలు అనేటటువంటిది వచ్చే ప్రమాదం ఉంది. అందుకని ఫీజుల నియంత్రణ చట్టం అనేటటువంటిది అత్యవసరం. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద చట్టం తీసుకొచ్చి అన్ని విద్యా సంస్థల్లో ఈ ఫీజుల నియంత్రణ చేపట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. బుక్స్ అక్కడనే అమ్ముతూ ఉన్నారు, అట్లనే యూనిఫామ్స్ వాళ్ళే అమ్ముతూ ఉన్నారు. ఈరోజు ఈ రకమైనటువంటిది బయట కనుక వాళ్ళు ఈరోజు మార్కెట్లో ఉంటే కొంతమందికి ఉపాధి దొరికేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటి దాన్ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున దెబ్బతీస్తూ ఉన్నారు. ఇటువంటి అంత నిషేధమైనప్పటికీ డైరెక్ట్గా అధికారుల యొక్క అధికారులకు తెలిసిన అధికారులకు లంచాలు ఇచ్చి మడుగులొత్తి ఈరోజు పెద్ద ఎత్తున బిజినెస్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. అందుకని ఈ రకమైనటువంటి దోపిడీ ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి పేరుతోనే ఈరోజు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దోపిడీ ఫీజుల ఈరోజు కార్పొరేట్ ఫీజుల యొక్క దోపిడీ అనేటటువంటిది బంద్ కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద నష్టం జరిగేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీ ఈరోజు బంద్ కావాలి. బంద్ కోసమే ఎస్ఎఫ్ఐ ఈ రాష్ట్రంలో, ఈ సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతుంది అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. పేద విద్యార్థులు ఇంటర్నేషనల్ స్కూలు, బిజినెస్ స్కూల్ పేరుతోని ఈరోజు సిబిఎస్ పేరుతో ఈరోజు ఐసిఎస్ పేరుతో ఈరోజు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పర్మిషన్లు లేకుండా ఈరోజు స్కూళ్ళు నడుపుతూ ఉన్నారు. కానీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి, ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎస్ఎఫ్ఐ వాళ్ళు పోయి డైరెక్ట్గా కంప్లైంట్ చేసినా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఎక్కడెక్కడ సంగారెడ్డి జిల్లాలో పర్మిషన్ లేకుండా విద్యా సంస్థలు నడుపుతున్నారు, వాటి అన్నింటినీ వెంటనే సీజ్ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఆ రకమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి, జిల్లాధికారులు తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఈరోజు అధికారులు స్పందిస్తే మంచిది. అధికారులు స్పందించకపోతే DO కార్యాలయం కానీ, ఎంఈఓ కార్యాలయం కానీ, ఆర్ఐఓ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు ఎర్రల మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నిర్ణయాల ప్రకారం ఫీజు నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ జిల్లా కమిటీ సమావేశంలో కూడా ఇక్కడ జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయాల ప్రకారం పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథి అత్మీల మాణిక్యన రావడం జరిగింది. అలాగే ఈ ఫీజు నియంత్రణ చట్టాన్ని కూడా పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశంలో తీసుకున్నటువంటి డిమాండ్స్, ఫీజు నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. అలాగే ఫీజు ఫీజులో నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తూనే ఇరవై ఐదు మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించేయాలి. అలాగే ప్రైవేటు కాలేజీలు, స్కూల్స్ ఉన్నటువంటి స్కూల్లో ఫీజు నియంత్రణ చట్టాన్ని కనుక పకడ్బందీగా అమలు చేస్తే అందులో ఉన్నటువంటి విద్యార్థులకు ఒక వంద మంది విద్యార్థులు ఉంటే ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఉచితంగా విద్యను ఇవ్వాలని చెప్పేసి కూడా, అలాగే ఫీజు ఫీజులు పెంచుకోవాలని చెప్పేసి కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే తల్లిదండ్రుల కమిటీ, పేరెంట్స్ కమిటీ, తల్లుల కమిటీ ఒక ఫిఫ్టీ శాతం ఉండాలి, తన్ తండ్రుల కమిటీ శాతంలో ఒక ఇరవై శాతం ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్తోని అందరి నిర్ణయాల ప్రకారంగా ఫీజులు పెట్టుకోవడానికి ఇలా కమిటీ వేసుకున్న తర్వాత ఫీజుల నియంత్రణ కమిటీ అనేది కూడా వేసుకోవాలి. అలాగే ప్రైవేట్ స్కూల్లో ఇప్పుడు లక్షల రూపాయలు తుండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా ఇంటర్నేషనల్ అనే బోర్డు పెట్టి లక్ష రూపాయల నుంచి లక్షన్నర రూపాయలు ఎల్కేజీ విద్యార్థులకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు జూనియర్ కాలేజీకి సంబంధించి వచ్చేసి జూనియర్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫస్ట్ ఇయర్ కూడా నీటు, ఐఐటి, జేఎల్ఎం ఇవన్నీ కోచింగ్లు ఇస్తున్నామని చెప్పేసి ఇష్టానుసారంగా ఫీజులు తీసుకోవడం అనేది కూడా చాలా దుర్మార్గం. ఇలాంటి ఫీజులు ఏవైతే ఎక్కువ మొత్తంలో తీసుకొని విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను అనేక రకాల పేర్లతోని మోసం చేస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలపైన పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కోసమే ఈ ఫీజు నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!